Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు Mysore Bajji ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. ఫస్ట్ దానికోసం మనం పెరుగు తీసుకోవాలండి. ఇందులోనే మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం వంట సోడా వేసుకుందాము. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. మైదాపిండి వేసుకుని మిక్స్ చేసుకుందాం. మనం పిండి అనేది ఇలా గట్టిగానే కలుపుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టేసుకుని దీన్నే వేసుకుంటాం కదా, అప్పుడు వేసుకునేటప్పుడు మనం వాటర్ కలుపుకోవచ్చు. ఇప్పుడే పలుచగా కలుపుకుంటే రేపొద్దునకి ఇంకా పలుచగా అయిపోతుంది. సో ఇలా కలుపుకొని మనం పక్కకు పెట్టేసుకుందాము. రాత్రి అంతా నానబెట్టి తర్వాత రోజు పొద్దున్నే బజ్జీలు వేసుకోవాలి. నేను రాత్రి మనం bajji పిండి కలుపుకున్నాం కదండి, చూడండి ఫెర్మెంట్ అయింది. దీన్ని మనం కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామండి. మనం బజ్జీలు వేసుకునేటప్పుడు ఇలా వాటర్లో చేయి తడుపుకుని వేసుకోవాలండి. ఇలా పైన నుంచి ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడు అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా కాలుతాయి. మంచి కలర్ వచ్చినాయి బజ్జీలు. ఇప్పుడు తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ Mysore bajji రెడీ అయిపోయినాయండి. దీంట్లోకి కాంబినేషన్ కొబ్బరికాయ పల్లి చట్నీ చేశానండి. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.